అష్టైశ్వర్యాలు కలిగించాలని మా బావగారికి ఎక్కడున్నా ఆయన మనశ్శాంతిగానే ఉంటాడు. ఆ నటరాజు కృప ఎప్పటికీ తనకు ఉంటుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉన్నావు గుండెల్లో గుచ్చావు గుణపమయ, మీ గురుతులు మరచుట కష్టమయా, ఇతరుల మనసును పింపవయ, మరి ఎందుకి తొందర పయనమయా. శతపతి శ్యామలరావు గారు మరణమంతిమ నాటకమాసారు. శతపతి శ్యామలరావు గారు మరణమంతిమ నాటకమాసారు.
సభకు నమస్కారం. ఇవాళ శ్రీ శతపతి శ్యామలరావు గారు లేకపోవడం చాలా చాలా విచారకరమైన విషయం, చాలా విషాదకరమైన విషయం కూడా. ఆయనతో నాకు చాలా యాదృచ్ఛికంగా పరిచయం అయింది. బాగా నేను జ్ఞాపకం ఉంచుకునే సంఘటన అది. ఒకసారి హాస్పిటల్లో కూర్చొని ఇదే సమయం, దాదాపు ఇదే సమయంలో బాగా బిజీగా ఉండి పేషెంట్లను చూస్తుంటే లక్ష్మీకాంతరావు గారు వచ్చారు. రమణ లక్ష్మీకాంతరావు గారు వచ్చి, డాక్టర్ గారు హనుమకొండలో మీటింగ్ ఉంది, మీరు అర్జెంటుగా రావాలి అక్కడికి అంటే, నేను ఇప్పుడు రాలేనండి అంటే, లేదు రావాల్సింది తప్పనిసరిగా, ఎట్టి పరిస్థితుల్లో ఒక మీటింగ్ ఉంది, మీరు రావాలి. సరే, ఉన్న పేషెంట్లందరినీ చూసుకొని వెళ్తూ ఏంటి సంగతి అంటే, ఇట్లా రంగస్థల కళాకారుల ఐక్యవేదిక అని ఒకటి స్థాపించారు ఆంధ్రప్రదేశ్లో, దాని శాఖ ఒకటి వరంగల్లో స్థాపిస్తున్నాము, దాని గురించి రావాల్సి వెళ్ళాం. వెళ్ళేప్పటికీ అక్కడ విద్యాసాగర్ గౌడ్ గారి కాలేజీలో అనుకుంటాను, బీఈడి కాలేజీలో సమావేశం ఏర్పాటు చేశారు.
హేరా కోటేశ్వరరావు గారు, మయూరి సంస్థ అధ్యక్షులు వారు, కార్యదర్శి వేముల ప్రభాకర్ గారు, కార్పొరేటర్ మరపల్లి రవి గారు, శతపతి శ్యామలరావు గారి మేనమామ గారు జగన్మోహన్ రావు గారు, రచయిత నటులు వనం లక్ష్మీకాంతరావు గారు, వైద్యో నారాయణ హరి అంటారు డాక్టర్ గారు, సాహితీవేత్త బండారు ఉమామహేశ్వరరావు గారు, కమలాసన శ్రీ రామోజు సుందరరామమూర్తి గారు, రంగస్థల కళాకారుల ఐక్యవేదిక అధ్యక్షులు, ఓరుగల్లుకి చాలా పేరు తీసుకొస్తున్నటువంటి నా మిత్రుడు మట్టెవాడ అజయ్ గారు, మైక్రో బిటవరం శ్రీధర్ స్వామి గారు మిత్రులు, దాదాపు 30 సంవత్సరాల క్రితం చూసి ఇప్పుడు చూడడం జరిగింది మా వెంకటనారాయణ గారు, నటులు వెంకటనారాయణ గారు. అట్లాగే అందరూ కూడా బాబాయ్ అని పిలుచుకునేటువంటి రాజేశ్వరరావు గారు, చాలామంది ఉన్నారు. ఎందుకంటే నేను వ్యాఖ్యాతను కాబట్టి చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. అందరికి కూడా నమస్సులు తెలియజేసుకుంటూ, అక్కడ మా హాల్ మేనేజర్, హాల్ సంగతి చూసేటువంటి పోతన వారికి కూడా నమస్సులు తెలియజేసుకుంటూ, శ్యామలరావు సార్ తోటి విద్యారంగంలో నాకు కలిసి వ్యాఖ్యాతగా, నిర్వాహకుడిగా పనిచేసేటువంటి భాగ్యం దక్కింది.
అలసితి సొలసితి ఇంతట నీ శరణిదే జొచ్చితిని అంతర్యామి. కోరిన కోర్కులు కోయని కట్లు తీరవు నీవవి త్రెంచక, భారపు పగ్గాలు పాప పుణ్యములు, భారపు పగ్గాలు పాప పుణ్యములు నేరుపున బోవు నీవు వద్దనక అంతర్యామి. అలసితి సొలసితి ఇంతట నీ శరణిదే జొచ్చితిని అంతర్యామి. మదిలో చింతలు మైలలు మనుగులు వదలవు నీవవి వద్దనకా. మదిలో చింతలు మైలలు మనుగులు వదలవు నీవవి వద్దనక. ఎదుటనే శ్రీ వెంకటేశ్వర వెంకటేశ శ్రీనివాస ప్రభో. ఎదుటనే శ్రీ వెంకటేశ్వర అదనగాచితివి అట్టెట్టనక అంతర్యామి. అలసితి సొలసితి ఇంతట నీ శరణిదే జొచ్చితిని అంతర్యామి.